హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజైతే మా మున్ని రాలేదన్నమాట. ఉదయాన్నే కసు ఊడ్చేసి ఇలాగా బండలు తుడుస్తూ ఉన్నాను. నాకైతే కసు ఊడ్చటమే చాలా కష్టం అనిపిస్తుందండి, బండలు తుడచటమే చాలా ఈజీ అనమాట. అవునా కాదా? ఎందుకంటే కసు ఊడ్చేటప్పుడు ఆ మూలలు ఈ మూలలు అని కొట్టుకుంటా కనీసం అంటే ఒక గంట టైం పడుతుంది. అదే బండలు అయితే చిటికెలో ఒక హాఫ్ అన్ అవర్లో తుడిచేస్తామండి. సో ఆదివారం అంటే కొంచెం మనము టైం ఎక్కువగా ఉంటుంది, అందులో ఏ హడావిడి ఉండదు అని చెప్పేసి ప్రతి ఆదివారం అయితే ఇలాగ బెడ్షీట్లు మార్చుకుంటూ ఉంటానండి. ఇంకా ఈరోజు అయితే పూజ ఇలాగ చేసుకున్నాను. మెయిన్ ఏంటంటే ఈ గులాబీలేమో రెక్కలు బాగా గట్టిగా ఉంటాయి, మంచి వాసన అయితే ఉండవు. కానీ మన నాటు గులాబీలు మాత్రం భలే మంచి వాసన అండి. ఇవైతే ఉండవన్నమాట. కానీ చూడటానికి అందంగా ఉదయం పెడితే పువ్వు సాయంత్రం వరకు కూడా ఫ్రెష్గా అలాగనే ఉంటాయండి. ఇంకా వాటితో పాటుగా ఇలాగా గుండుమల్లె పూలు పెట్టేసి ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా నిన్నటి వీడియోలో మాత్రము చాలామంది మామిడికాయ పచ్చడి చాలా బాగా పెట్టారండి. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరుతూ ఉన్నాయి. చక్కగా అందరు కలిసి ఎంత బాగా పెట్టుకున్నారని అంటూ ఉన్నారు. వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి జొన్న కుడుములు చేశానండి. జొన్న కుడుములు కూడా ఎలా చేయాలి, రవ్వ ఎలా పట్టుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేసి పెట్టానన్నమాట. అయితే పిండి కొంచెంగా ఉండటంలో కొంచెం కుడుములు మాత్రమే చేశాను. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ పిండి కొంచెం మిగిలినదండి. సరే అని చెప్పి వాటితో మనము దిబ్బరొట్టె చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కాస్త ఉప్పు జీలకర్ర వేసేసి ఇలాగా బాగా కలుపుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూడండి, మా మున్ని గోరింటాకు తెచ్చిచ్చిందనమాట ముందు రోజు. నేను పెట్టుకొని చూపిస్తూ ఉన్నాను. భలే బాగా పండింది కదా. అప్పట్లో బాగా గోరింటాకు పండితే గానీ మంచి మొగుడు వస్తాడని అనేవాళ్ళు కదండి పెద్దవాళ్ళు. నాకైతే భలే నగొచ్చేదనమాట. ఇంకా ఆ తర్వాత కుడుములు అయితే రెడీ అయిపోయాయండి. మనం అయిందా లేదా తెలుసుకోవాలి అంటే చాకుతో కుచ్చితే తడి లేకపోతే అయినట్టు అనమాట. సరే మనము కరకరలాడే దిబ్బరొట్టె వేసుకుందాము అని చెప్పేసి ఒక మందం పాటి పెన్నం తీసుకున్నాను. ఇది ఉక్కు పెన్నం అండి. సో వీటికి ఏం చేస్తున్నానంటే నేను చుట్టూరంతా ఆయిల్ పట్టించేసి కాస్త ఆయిల్ వేసేసి పెన్నంని బాగా హీట్ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ చూడండి, అత్తయ్య కుడుములు పెట్టుకుంటూ ఉన్నారు. అత్తయ్య వాళ్ళు ఏంటంటే జొన్నలకు సంబంధించినటువంటి రెసిపీస్, జొన్న రొట్టె కానీ, జొన్న సంకటి కానీ, జొన్న కుడుములు కానీ ఇలాగ చేసినప్పుడు ఏంటంటే మనం పిలవనవసరం లేదండి, వాళ్ళే వచ్చి పెట్టుకొని వెళ్తారనమాట. అంత ఇష్టం అత్తయ్య వాళ్ళకి. ఇంకా బయట కూర్చొని అటు ఇటు చూసుకుంటూ తింటారండి.
ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఇడ్లీ పిండిని బాగా కలిపి ఈ విధంగా పోస్తూ ఉన్నాను. ఇడ్లీ పిండి కొలతలు తెలుసు కదండి మీకు, ఒకటికి మూడు అనమాట. కాకపోతే ఏంటంటే మినప్పప్పులో కొంచెం మెంతులు వేసేసి నానబెట్టుకుంటాను. ఇంకా మనం మిక్సీ పట్టే ముందు ఒక గంట ముందు ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటాను. అలాగే ఒక పిరికెడు అటుకులు కూడా నానబెట్టుకొని మొత్తం అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడు చూడండి, ఇలాగ పిండి అంతా పోసిన తర్వాత మనము ఈ విధంగా ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని ఇలాగ పెట్టేసి మూత పెట్టేస్తే చాలండి. పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా అప్పుడు బాగా నిదానంగా ఉడుకుతుంది, ఆ దిబ్బ రొట్టె అనేది బాగా పొంగుతుందండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే వీటిలోకి పానకం చేసుకుంటేనే సూపర్గా ఉంటుందన్నమాట. మామూలుగా బెల్లంలో నీళ్ళు వేసి కరగబెట్టుకున్న పానకం కన్నా ఇలాగ జస్ట్ కొంచెం సేపు ఉడకబెట్టుకొని ఆ తర్వాత వడవార్చుకుంటే ఆ పానకం చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ చూడండి జొన్న కుడుములు ఎంత బాగున్నాయో, నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదేంటంటే ఆరోగ్యానికి చాలా మేలు అనమాట. మా ఇంట్లో ఇంకా మధ్యాహ్నం అయితే పెరుగు వేసేసుకొని కుడుములలో తింటారు. సాయంత్రం అయితే పోపు పెట్టేసుకొని జొన్న కుడుముల ఉప్మా కూడా చేసుకుంటామండి. ఇలాగ ఎంతమంది చేసుకుంటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా పాకంను ఉడకబెట్టి ఒక కొంచెం ఉక్కు అట్లా కరిగితే చాలండి. ఇట్లా కరిగిన తర్వాత మనం వడగట్టుకుంటే వాటిలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఆ పాకంలో మనం ముంచుకొని తినటానికి మాత్రమే ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇంకా అయితే ఇది తయారు కావడానికి కొంచెం టైం పడుతుందండి అని చెప్పేసి నేను మాత్రము ఇలాగా వంకాయలు, ఇవి పోలూరు వంకాయలు అనమాట. మధ్యాహ్నానికి ఇంకా ఏం పెద్దగా ఏ రకాలు చేయలేదండి, ఓన్లీ వంకాయ మామిడికాయతో కర్రీ చేస్తున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిన్ని వాళ్ళు చేస్తారనమాట ఈ కర్రీ. సరే అని చెప్పి ఒక ఏడెనిమిది వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలను మనం నీట్గా కడిగి ఈ విధంగా కట్ చేసి నీళ్ళల్లో కొంచెం ఉప్పు కొంచెం పాలు పోసేసి ఈ విధంగా మనము కోసగా కట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ వంకాయలు మామూలుగా చాలామందికి దొరకవండి, ఇక్కడ మాత్రమే మనకు బాగా దొరుకుతాయి అన్నమాట. నీళ్ళల్లో ఎప్పటికైనా పాలు ఉప్పు వేసుకుంటే కలర్ మారదండి. ఇది చాలా బెస్ట్ టిప్ అండి. మనం ఒక్కొక్కసారి ఉప్పు వేయకుండా అలాగనే కట్ చేసి వేసామనుకో వంకాయ నల్లగా అవుతుందన్నమాట. ఎప్పుడైనా కూడా కట్ చేసే ముందు వంకాయలను నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ఏంటంటే మందులు ఎక్కువగా వేస్తూ ఉన్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు కడుక్కోవాల్సి వస్తుందన్నమాట. సో టోటల్గా వంకాయలను అయితే ఇలాగ మొత్తం అన్నీ కట్ చేసి వేసేసాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఒక మూడు టమాటా పండ్లు, ఒక మామిడికాయ పెద్దది తీసుకున్నాను, అందులో సగం మాత్రమే తీసుకుంటున్నానండి. మామిడికాయ కొంచెం పుల్లగా ఉండేదైతేనే ఈ కర్రీకి బాగుంటుందన్నమాట.
ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇలాగా కట్ చేసుకుంటున్నాను. మామిడికాయలు కూడా వంకాయలు ఎలా కట్ చేసుకున్నామో అదే విధంగానే మామిడికాయలను కూడా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తూ ఉన్నాను, ఇలాగ కట్ చేసుకోవాలి. ఈ కర్రీ ఎంతమందికి తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మాత్రము చాలామంది నెల్లూరు సైడ్ ఏమో చేసుకుంటారండి, మన సైడ్ చాలా తక్కువ. కానీ నేను చేసిన తర్వాత టేస్ట్ చూస్తే అమోఘంగా ఉందండి, చాలా రుచిగా ఉంది. ఇంకా అయితే మామిడికాయలు కట్ చేసినప్పుడల్లా నేను మాత్రము ఒక ఒప్ప తీసేసుకొని వాటికి ఉప్పు కారం ఇలాగ చల్లి తినంది ఉండనండి. ఎందుకు ఆ మామిడికాయని చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి, తినాలనిపిస్తుంది కదా. సో నేనైతే కంపల్సరీగా ఇలాగ చేస్తాను, మీరు కూడా ఇలాగనే చేస్తారా అండి? కానీ నేను ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడు చిత్తూరు సైడ్ అండి, చిత్తూరు కాయల్ని బాగా కట్ చేసి ఇలాగ డిజైన్గా పెట్టి భలే ఇస్తారు కదా ఉప్పు కారము, అది తినటం అంటే నాకు భలే ఇష్టం అనమాట. ఇంకా మా పిల్లలు వెల్లూరు సైడ్ ఉన్నారు కదా, రాయవేలూరు, అటు సైడ్ వెళ్ళినప్పుడు కూడా తింటానండి. చాలామంది మీ పిల్లలు ఇంజనీరింగ్ ఎక్కడ చదివారని అడుగుతూ ఉన్నారు. విట్టులో చదివారండి ఇద్దరు పిల్లలు. ఇంకా ఇక్కడ చూడండి, మనం ఉడికిందో లేదో తెలుసుకోవాలి అంటే టూత్పిక్స్తో ఇలాగ కుచ్చి చూస్తే తడి ఉండకూడదు అనమాట, అప్పుడు బాగా ఉడికినట్టు. ఇంకా మనము ఇలాగ గ్లాస్తో సహా తీసేసి ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ విధంగా తీసేస్తే అసలు ఎంత బాగా ఉడికిపోయింది కదా. కలర్ చూడండి ఎంత బాగుంది కదా. అయితే మనం సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలండి. మెయిన్గా వాటిలో ఉప్పు జీలకర్ర వేసినప్పుడు కూడా బాగా కలపాలన్నమాట, అప్పుడు మనకు లోపల పొరలు పొరలుగా వస్తుంది. ఇంకా మందం పాటి పెన్నం తీసుకొని ఇలాగ మనము సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కాల్చుకుంటే ఈ కలర్లో వస్తుందండి. ఇంకా ఆ తర్వాత వీటిలోకి కాంబినేషన్గా పానకం పెట్టుకున్నాను. అలాగే ఇంకా మామిడికాయ పచ్చడి అండి, ఇది మొన్న కొత్తది కదా, కలర్ చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా ఇప్పుడైతే కట్ చేస్తూ ఉన్నాను. అసలు కట్ చేస్తూ ఉండంగానే కరకర కరకర సౌండ్ వస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. నాకైతే భలే ఇష్టం అండి బ్రేక్ఫాస్ట్. ఇంకా ఇప్పుడు చూడండి, వీటిని తుంపి చూపిస్తూ ఉన్నాను, ఎంత బాగా ఉడికిపోయిందో, లోపల లేయర్ లేయర్ లాగా వచ్చింది చూడండి. ఇలాగా మనం చేసుకోవాలన్నమాట. కొంచెం లేట్ ప్రాసెసే, కానీ ఒక్క దిబ్బరొట్టె వచ్చేసి మనకి కనీసం అంటే నలుగురికి అవుతుందండి. బాగా మనం మందం సైజులో వేసుకుంటాము, వీటిని మనం పార్ట్స్ పార్ట్స్గా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు పాకంలో ముంచుకొని తింటూ ఉన్నాను, అసలు చాలా టేస్టీగా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే పీసెస్గా ఇలాగా మొత్తం అన్నీ కట్ చేస్తూ ఉన్నాను. చూడండి మొత్తము ఎన్ని వచ్చినాయి, ఆరు వచ్చినాయి. ఇంకా ఇంట్లో మనం ఆరు మంది ఉంటే ఒక్కొక్కటి చాలండి, కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మనము మామిడికాయ వంకాయ కర్రీ అని చెప్పాను కదా, సో వాటిలోకి ఏం చేశానంటే నేను టమేటాలు ఇలాగా ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వాటికి తగ్గట్టుగా ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నాను. అలాగే ఇంకొక దిబ్బరొట్టె కూడా వేసుకున్నానండి. అయితే కొంచెం ఉండిందనమాట, కొంచెమే పోసేసి ఇలాగ గ్లాసులో నీళ్ళు పెట్టేసుకొని ఇలాగ పెట్టేసుకున్నాను.
మీకు ఒకవేళ పూర్తి మందంగా వద్దనుకుంటే పల్చగానే కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ చూడండి ఆయిల్ వేడెక్కుతుంది. అలాగే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ మెంతులు వేయాలండి. ఆ తర్వాత ఆవాల గింజలు వేసేసి, ఇంకా ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలాగా కోర్సుగా కట్ చేసి అందులో వేసేసుకున్నాను. ఇంకా వాటితో పాటుగా ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పొట్టిమిరపకాయలు ఇలాగా వేసేసి ఈ విధంగా కలుపుతూ ఉన్నాను. ఇంకా వాటిలోకి కొంచెం వేగిన తర్వాత మనము కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు అందులో వేసేసి ఇలాగ కలియబెడుతూ ఉన్నాను. మనకు ఎప్పుడైనా కూడా టమాటా ముక్కలు కానీ ఆనియన్స్ కానీ తొందరగా మెత్తబడాలి అంటే కాస్త ఉప్పు పసుపు వేసేస్తే వెంటనే మెత్తబడతాయండి. ఈ కర్రీకి ఏంటంటే టమాటాలు బాగా మెత్తబడిన తర్వాతనే వంకాయలు వేసుకోవాలన్నమాట. కాబట్టి నేను గరిటెతో ఇలాగ ఒత్తినట్టుగా అంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత బాగా మగ్గిన తర్వాత మనము కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు అందులో వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు చూడండి ఎంత తెల్లగా బాగున్నాయి కదా. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి ఇంకొక దిబ్బరొట్ట వేసాను అనమాట. ఇది కొంచెమే వేసాను. ఇంకా ఇది బాగా ఉడుకుతూ ఉందండి. అలాగే రంధ్రాలు రంధ్రాలు కూడా పడి ఉంది కదా, ఇట్లాగా ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు వంకాయ బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనము మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, అందులో వేసేసి ఇలాగా కలియబెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మాత్రము వీటిలోకి తగినంత కారం వేసేస్తూ ఉన్నాను. కానీ ఈ కర్రీకి ఏంటంటే కానీ ఉప్పు కారం సరిబలంగా ఉంటేనే బాగుంటుందండి. మనకు పులుపు తగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఒక్కసారి ఇలాగా కలియబెట్టి కొంచెం సేపు మగ్గపెట్టుకొని ఆ తర్వాత మనము ఇది గుజ్జు గుజ్జుగా చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసేసి ఈ విధంగా ఒక్కసారిగా అలాగ కలియబెట్టి మగ్గపెట్టుకోవాలండి. ఇంకా ఆ మగ్గడంలోనే మనకు మామిడికాయ కూడా మగ్గిపోతుందన్నమాట. మీకు తెలుసు కదా, మామిడికాయ వెంటనే ఆవిటి మీద వెంటనే మెత్తపడిపోతుందన్నమాట. సో ఇంక ఇప్పుడైతే ఇలాగ కలిపిన తర్వాత ఒక్కసారిగా ఉప్పు కారం చూసుకున్నాను. నాకెందుకో కొంచెం తగ్గినట్టుగా అనిపించిందని చెప్పేసి వాటిలో మళ్ళీ ఉప్పు కొంచెం కారం వేసేసాను. ఇంకా ఇలా వేసేసిన తర్వాత చివర్లో కొంచెంగా మనము తాజాగా ఉన్నటువంటి కొత్తిమీర, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. మనం మామూలుగా వంకాయ కర్రీలు ఎక్కువ శాతం మనం చేసే వాటిలో అయితే బుడ్డల పొడి అలాగ వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా వీటిలో సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా జస్ట్ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే చాలండి. ఇంకా నేనైతే జీలకర్ర పొడి వేయలేదు. ఇంకా ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను చూడండి, కర్రీ ఏ కలర్లో వచ్చిందో, ఎంత బాగుందో, ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చిందో, భలే ఉంది కదా. మనం ఎప్పుడైనా కర్రీ చేసిన తర్వాత వెంటనే వేసుకొని తినకూడదండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత తింటేనే టేస్ట్ అనమాట.
వంకాయ అయినా బెండకాయ అయినా ఏదైనా కూడా నేనైతే అలాగనే చేస్తానండి. ఇంకా ఆ తర్వాత పని అల్లా అయిపోయింది. అందులో మధ్యాహ్నం ఏం వంట చేయలేదు కదా, ఇంకా ఖాళీ టైం అని చెప్పేసి నేను ఇలాగా మామూలుగా లక్కీ ప్లాంట్ ఉంది కదండి, ఈ ప్లాంట్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది కూడా ఒక వీడియో చేశానన్నమాట. సో అయితే వారానికి ఒక్కసారి ఇలాగ మొత్తం అన్నీ నీట్గా తీసి కడిగి పెడుతూ ఉంటానండి. అయితే చాలామంది వీటిలో ఉన్నటువంటి రాళ్ళు ఎక్కడ తెచ్చారండి అని అడుగుతూ ఉన్నారు. నేను అమెజాన్లో తెప్పించుకున్నానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ప్లాంట్ మాత్రము మామూలుగా ఇది కూడా అమెజాన్లోనే తెప్పించిందండి మా అక్క. సో మనం ఎప్పుడైనా బౌల్లో నీట్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. వీటికి మినరల్ వాటరే వాడినా కూడా కొంచెం గరగలాగా వస్తుందన్నమాట. నీళ్ళు నిల్వ ఉండి ఉండి మనం రోజు మార్చి రోజు పోస్తూ ఉంటాము, వారానికి ఒకసారి మాత్రమే క్లీన్ చేస్తాం కాబట్టి చక్కగా ఇలాగా బౌలు అన్నీ క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత చెట్టు పెట్టేసి ఇలాగ రాళ్ళు వేసేసాను. నాకైతే అసలు ఈ రాళ్ళను చూస్తూ ఉంటేనే అచ్చందకాయల ఆట మతికొస్తుందండి. ఎంతమందికి అచ్చందకాయల ఆట వచ్చు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఇంకా ఎందుకు మనసులో ఏదన్నా అనుకున్నానంటే ఇంకా అది నెరవేరాల్సిందేనండి. ఆ సగరాత్రప్పుడు కూడా ఏదైనా తినాలి అని అనుకుంటే లేసొచ్చి కాసింతైనా తిని పడుకుంటారనమాట. ఆ మెంటాలిటీ నాకు ఉందండి. ఇలా ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా చెప్పండి. ఇంకా ఇప్పుడైతే అచ్చందకాయలు ఆడుతూ ఉన్నానండి. అందులో ఏంటంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే వీడియోస్ ఎడిటింగ్ ఇలాగ అన్నీ చేసుకుంటూ ఉన్నాను కదా, విపరీతమైన తలనొప్పి అండి. ఆ తలనొప్పి ఎందుకు వస్తుంది? మనం సెల్లులు ఎక్కువగా చూడటం వల్ల అయితేనేమి, మన కంటికి ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల అయితేనేమి ఇలాగ వస్తూ ఉందని చెప్పేసి ఈ రాళ్లతో ఈ అచ్చందగాయల ఆట ఆడటం వల్ల మన కంటికి ఒక మంచి ఎక్సర్సైజ్ అండి. ఇప్పుడు చూడండి, రాయిని ఇలాగ పైకి అన్నప్పుడు కళ్ళు పైకి అంటాము, ఇట్లా కిందికి వచ్చినప్పుడు కిందికి అంటాము. కానీ ఈ ఆట మేము మా ఫ్రెండ్ రామసుబ్బమ్మ, ఆదిలక్ష్మి అండి, మా ఫ్రెండ్స్ అనమాట, భలే ఆడవాళ్ళం అనమాట. అసలు అంటే పోటీ పెట్టుకునే వాళ్ళము. అయితే నాకు ఇప్పుడు కొంచెం అలవాటు తప్పింది కదా, సరే కొంచెం సేపు ఆడదాము తృప్తిగా ఉంటుంది అని చెప్పేసి ఆడుతూ ఉన్నాను. ఇంకా మా వారు చూడండి వీడియో తీయమంటే ఇట్లా పైకి పెట్టి తీస్తూ ఉన్నారనమాట. సో ఎలాగైతేనేమి అచ్చందగాయల ఆట అయితే ఆడుతూ ఉన్నాను. నా కోరికైతే తీరిందండి. మేము బారకట్ట ఆడేవాళ్ళము, అలాగే పులి మేక ఆడేవాళ్ళము, ఇంకా ఇలాగ అచ్చందకాయలు అయితేనేమి, పిచ్చలాట అయితేనేమి, అబ్బా భలే ఆడేవాళ్ళమండి. నిజంగా అప్పట్లో ఆ ఆటలు ఇప్పుడు ఎవరు ఆడట్లేదండి. పిల్లలకి ఎప్పుడు సెల్లులలో గేములు ఆడుకుంటే ఇలాగ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇది మాత్రం ఐదు ఆటలు కదా, సో ఈ విధంగా చెయ్యి ఇలాగ పెట్టి ఆడే ఆట చాలా కష్టం అనిపిస్తుందండి నాకు. అందులో కాయ కాయకి పట్టుకోకుండా మనం ఇలాగ ఆడాలి కదా. సరే అయినా కూడా ఇన్ని రోజుల తర్వాత ఆడినా కూడా నేను చాలా చక్కగా ఆడినాననే చెప్పొచ్చు. అది కింద ఉన్నాయండి. మేమైతే ఈ ఆటను అచ్చందగాయల ఆట అని అంటాము. మీరేమంటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కనుక ఉదయం పని అయిపోయింది, చకచక వంట చేసుకున్నాను, హ్యాపీగా ఆడుకున్నాను. అయితే మా ఇంట్లో ఏసీలో కొంచెం కూలింగ్ తక్కువ వచ్చిందండి. ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రము ఫిల్టర్లు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేసి పెట్టాను. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో మనం వాటర్ సర్వీసింగ్ చేయించుకోవాలండి, ఆ తర్వాత ఎండింగ్ చేయించుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడుతూ ఉన్నాయి, మనం ఏసీ వాడకం కూడా చాలా తక్కువ కదా. కాబట్టి ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళేనండి, అంటే మా చిన్నమ్మాయి ఫ్రెండ్ వాళ్ళే అనమాట, RK ELECTRONICS అని ఆ అన్న వాళ్ళే మాకు ఎప్పుడు కూడా నీట్గా వాటర్ సర్వీసింగ్ చేసి ఇస్తారు. వాళ్ళ దాంట్లోనే మేము ఏసీలు కూడా తీసుకున్నామండి. అప్పట్లో డైకిన్ వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ పడిందనమాట. అయితే ఫిల్టర్లు ఏంటంటే మొత్తం అంతా బాగా మనము పైవి మాత్రమే మెస్ క్లీన్ చేసుకుంటాం, కానీ లోపల చాలా డస్ట్ ఉంటుందండి అని చెప్పేసి వాటర్ సర్వీసింగ్ చేస్తాం మేడం అంటే సరే అని చెప్పేసి ఇలాగ మొత్తం అంతా వాటర్ సర్వీసింగ్ చేస్తూ ఉన్నారు. అయితే నేనేమనుకున్నానంటే ఇండ్లంతా నీళ్లు పడతాయన్నా వద్దు, ఇంకా ఈ టైంలో నాకు అసలు ఓపికే లేదు, అందులో పొద్దునంతా పని చేసుకున్నాను అంటూ ఉంటే, లేదు మేడం ఇలాగ బ్యాగ్స్ వస్తాయి, అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు కింద పడవని చెప్పేసి ఇలాగ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా అలాగే వెనకిలా కూడా మనకు మామూలుగా నీట్గా క్లీన్ చేశారండి. మెయిన్ ఏంటంటే మనకు కరెంటు బిల్ ఎక్కువగా రాకుండా ఉండాలి అంటే స్టార్టింగ్లో ఒక్కసారి వాటర్ సర్వీసింగ్ చేసుకోవాలి, ఎండింగ్లో ఒక్కసారి వాటర్ సర్వీసింగ్ చేసుకుంటే చాలా మేలు అనమాట. ఇంకా మనం మధ్య మధ్యలో అంటే జూలైలో కొంచెం గమ్మము చెమ్మ చెమ్మగా వస్తుంది కదా, అప్పుడు కంపల్సరీగా వేసుకుంటాము, అప్పుడు మనకు కరెంటు బిల్లు తగ్గుతుందండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని తీసుకొని వచ్చారు. అయితే సర్వీసింగ్ మాత్రం చాలా బాగా చేస్తారండి అన్న వాళ్ళు. ఇంకా ఈ కింద వింగ్స్ కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసారు. ఇంకా ఇప్పుడు మాత్రం బాక్స్ ఇలాగ ఫిట్ చేస్తూ ఉన్నారండి. మెయిన్గా ఏంటంటే మనము బయట నుంచి వస్తాం కదా, బాగా వేడిగా ఉంది అని చెప్పేసి పద్దెనిమిదిలో పెట్టుకోవడం అలాగా చేస్తూ ఉంటాము. మనకి ఏంటంటే బయట నుంచి వస్తే అలాగా అనిపిస్తూ ఉంటుంది, కానీ మనం ఇరవై రెండులో ఇరవై మూడులో పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. ఏసీలను మనం టక్కున ఆఫ్ చేయడము ఆన్ చేయడము అలాగా చేయకూడదు అనమాట. ఈ విధంగా మనము వాటర్ సర్వీసింగ్ చేసుకోవటం వల్ల కరెంటు కూడా చాలా తక్కువగా కాలుతుందన్నమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా ఇలాగా ఇడ్లీ పిండితో మీరు దిబ్బ రొట్టె ట్రై చేయండి. అలాగే ఈ విధంగా కొత్తగా మనము వంకాయ మామిడికాయతో కర్రీ చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.